వదిలేసి చేతులు. బ్రహ్మణరాబ్దే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీకృష్ణ కావేరి మధ్య స్వామినః అస్య యజమాన నియోగేన యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఆశీర్వాదమనుకూలలోచనం కుమార బలబుద్ధి విద్యా
లైన్గా నుంచోండి,
జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర్ జయ కపీశ.
మండలం, సర్వేపల్లి నియోజకవర్గం. మేము 10 సంవత్సరాలు కష్టపడి అన్ని ఎక్కడ సమస్య ఆడ జరిగి
163 సీట్లు ఎన్డీఏ కూటమి విజయం సాధించడానికి అనేక విధాలుగా కృషి చేసినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దేవాలయం లాంటి అసెంబ్లీలో ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాలను చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, రైతుల కోసం, యువత భవిష్యత్తు కోసం, రావాల్సిన కంపెనీల కోసం, మన ఖనిజ సంపదని కాపాడుకోవడం కోసం ఆయన వేసినటువంటి ప్రతి అడుగులో అడుగు వేస్తూ ఆయన వెంట నడిచినటువంటి జన సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.